ఈరోజు సాయంత్రం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అమరావతి నగర పర్యటన పురస్కరించుకుని మంగళగిరి, తాడేపల్లి, తుళ్ళూరు ప్రాంతాల్లో అంతా సందడి వాతావరణం నెలకొనుంది. ఈరోజు తెల్లవారుజాము నుంచి వివిధ ప్రాంతాల నుంచి ప్రజానీకం వివిధ ప్రాంతాల నుంచి తరలి వస్తూ ఉన్నారు. అదేవిధంగా ఒకవైపు పోలీసు అధికారుల వాహనాల సందడి, మరోవైపు మంగళగిరి, తాడేపల్లి, అదేవిధంగా వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలను సభావేదికకు తరలించడానికి ఇప్పటికే వాహనాలు సిద్ధం చేశారు. సంబంధిత వార్డుల్లో పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా అధికారులు ఈ ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రజల్ని సభావేదిక చేర్చడానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఈరోజు మధ్యాహ్నం నుంచి అటు గుంటూరు నుంచి కావచ్చు, అదేవిధంగా విజయవాడ వైపు నుంచి కావచ్చు, వేలాది వాహనాల ద్వారా ప్రజలను సభావేదికకు తరలిస్తున్నారు. మంగళగిరి, తాడేపల్లి జాతీయ రహదారుల పక్కన మున్నెన్నడూ లేని విధంగా భారీ స్థాయిలో భద్రతా చర్యలు చేపట్టారు. సీసీ కెమెరాల ఏర్పాటుతో పాటు అనుమానిత వ్యక్తులను, అదేవిధంగా అనుమానిత ప్రాంతాలను క్షుణ్ణంగా పరిశీలన చేస్తున్నటువంటి పోలీసు అధికారులు ఆకాశం పైనుంచి డ్రోన్ ద్వారా ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించడానికి ఇప్పటికే భారీ ఏర్పాట్లు చేశారు.